హలో అండి అందరికీ. ఈ రోజైతే మా ఇంట్లో అడవిలో నుంచి తీసుకొచ్చిన ఆకుకూర రెడీ చేస్తున్నాము. ఈ ఆకుకూర కొంచెం పుల్ల పుల్లగా ఉంటుంది కాబట్టి దీన్ని పులుసు కూర అని కూడా పిలుస్తాము. ఇది అడవిలో నుంచి తీసుకొచ్చింది, నేచురల్ గా పండింది కాబట్టి మన ఆరోగ్యానికి చాలా మంచిది. మన ఆరోగ్యం బాగుండాలంటే అప్పుడప్పుడు అడవిలో దొరికిన ఆకుకూరలు కూరగాయలు తింటూ ఉండాలి. అప్పుడే మన ఆరోగ్యం చాలా బాగుంటుంది. ఈ ఆకుకూరని కొంతమంది పులుసు కూర అని పిలుస్తారు, మరికొంతమంది పుల్లకూర అని కూడా పిలుస్తారు. ఈ ఆకుకూరని అన్ని రకాల ఆకుకూరలాగానే వండేయాలండి, చాలా బాగుంటుంది. మనం అన్నంలో కలుపుకొని తిన్నప్పుడు కొంచెం పుల్ల పుల్లగా టేస్టీగా భలే నోటికి మాత్రం భలే రుచిగా పుల్లగా తగులుతుంటుంది, చాలా బాగుంటుందండి. ఈ ఆకుకూరలో ఉప్పు కారం కలిసిందా లేదా అనేది టేస్ట్ చూస్తున్నాం. మొత్తానికైతే ఈ ఆకుకూర తయారైపోయిందండి. మనం ఇప్పుడు తినటానికి రెడీగా ఉండాలి. మొత్తానికైతే పుల్లకూర రెడీ అయిపోయింది. ఇప్పుడు తినడానికి అన్నం పెట్టుకోవడం జరుగుతుంది. నేను కొంచెం డైటింగ్ లో ఉన్నా కాబట్టి కొంచెమే అన్నం వేసుకొని తినడం స్టార్ట్ చేస్తున్నాను. అన్నం తక్కువ పెట్టుకొని కూర మాత్రం నేను ఎక్కువ వేసుకుంటున్నాను. ఎందుకంటే అన్నంలో కొంచెం ఫ్యాట్, షుగర్ ఇవన్నీ ఉంటుంది కాబట్టి అన్నం కొంచెం తక్కువ వేసుకొని కర్రీ మాత్రం ఆకుకూర మాత్రం అన్నంలో ఎక్కువ వేసుకొని తినడం మొదలు పెడుతున్నాను. చాలా టేస్టింగ్ ఉంటుందండి. ఈ పుల్లకూర కలుపుకొని ఒక్కొక్క ముద్ద నోట్లో పెట్టుకొని తింటుంటే చాలా బాగుంటుందండి. పుల్లగా కొంచెం టేస్టీగా అదిరిపోతుంది. మీకు ఎప్పుడైనా ఇలాంటి ఆకుకూరలు దొరికితే వండుకొని తినండి, చాలా బాగుంటుంది. ఇలాంటి ఆకుకూరలు ఆరోగ్యానికి చాలా మంచిది కాబట్టి ఇలాంటివి న్యాచురల్ గా దొరికినవి ఎవరైనా తీసుకొస్తే ఖచ్చితంగా మీరు తీసుకొని వండుకొని తినండి, మన ఆరోగ్యానికి చాలా మంచిది. మీ అందరినీ రిక్వెస్ట్ చేస్తున్నా, ఇంతమంది వీడియో చూస్తున్నా ఒక్కరు కూడా సపోర్ట్ చేయట్లేదు. Please support my channel. మీ అందరి సపోర్ట్ తోనే నాకు మరిన్ని వీడియోస్ చేయడానికి వీలుంటుంది. మీరు మీ అందరూ సపోర్ట్ చేస్తారని, ఎంతమంది చూస్తున్నారో అంతమంది సపోర్ట్ చేస్తారని కోరుకుంటున్నాను. Please support my channel. ఈ కర్రీ మాత్రం చాలా బాగుందండి. పులుసు కూర, పుల్లకూర మా ఏరియాలో అడవిలో దొరికే ఈ పుల్లకూర మాత్రం చాలా టేస్టీగా ఉంటుంది. మీకు ఎప్పుడైనా ఇలాంటి ఆకుకూర ఆకుకూరలు దొరికితే ట్రై చేయండి, తినండి, ఆరోగ్యాన్ని కాపాడుకోండి. మీ వీడియో నచ్చితే ఒక లైక్ చేయండి, సపోర్ట్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. మరిన్ని ఇలాంటి వీడియోస్ కోసం వెయిట్ చేయండి. సపోర్ట్ చేయడం మర్చిపోకండి. ఓకేనండి, బాయ్.